నేను ఎలాగా ప్రతికూలతల్లోంచి బయటపడ్డానో మీకు చెప్తాను. నేను మీలాగనే సమస్యలతో చర్చికి వెళ్ళాను. తర్వాత సత్యాన్వేషణ జరిగింది, దేవుణ్ణి తెలుసుకున్నాను. మొదట వెళ్ళినప్పుడైతే అందరితో పాటు నేను కూడా బాధలు పోతాయనే వెళ్ళాను. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత నా దృష్టిని దేవుడు ఎట్లా ఆకర్షించాడో తెలుసా? నా బాధలు, నా అప్పులు, నా సమస్యల గురించి నేను ఆలోచించేటువంటి పరిస్థితుల్లోంచి నన్ను బయటికి లాగాడు. అవన్నీ అంతే ఉన్నాయి, అవన్నీ ఏం పరిష్కారం కాలా. అప్పులు అంతే ఉన్నాయి, సమస్యలు అంతే ఉన్నాయి, ప్రతికూలతలు అంతే ఉన్నాయి. కానీ ఆయన చేసినటువంటి పని ఏంటంటే, నేను వాటి గురించి ఆలోచించకుండా నేను ఆయన గురించి ఆలోచించేటట్టు నన్ను ఆకర్షించాడు ఆయన. ఆయన మాటలు వింటాం, ఆయన పాటలు వింటాం, ఆయన పరిశుద్ధులతో కూర్చొని ఆయన ఆరాధించటం. ఓ రకంగా చెప్పాలంటే పనికి వెళ్తాననుకో, పాల వ్యాపారం చేశాను కదా, ఆ వ్యాపారానికి వెళ్తాననుకో, ఎప్పుడు ఈ పని అయిపోయిద్దా, ఎప్పుడు ఆడ పడేసి పోతానా దేవుని సన్నిధికి అని నా గుండె ఆరాట పడతా ఉండేది. అప్పులు, సమస్యలు, కుటుంబ సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ ఉన్నాయి. కానీ అవేవి నన్ను ఆకర్షించలేకపోయినాయి. అప్పటిదాకా వాటితో సతమతమైపోయిన నేను వాటిని డీల్ చేసుకోవటం అనేది వదిలిపెట్టి దేవుని పని ఎలాగూ చేయాలి, దేవుని సత్యం లోకానికి ఎలా చాటాలి, నాలుగు ఆత్మల్ని క్రీస్తు కొరకు ఎలా సంపాదించాలనే మైండ్కి వచ్చేసా. మీరు చెప్పండి, తట్టెడు అప్పుల్లో ఉన్నోడు అప్పుల సమస్యను పరిష్కరించుకోవడానికి ఆలోచించుకోవాలా, లేకపోతే ఆత్మల సంపాదన కోసం ఆలోచించాలా? మీరు చెప్పండి. ఇప్పుడు అప్పుల్లోంచి బయటపడాలంటే పైసల సంపాదన మీద దృష్టి పెట్టాలి. దేని మీద దృష్టి పెట్టాలి? పైసల సంపాదన మీద దృష్టి పెట్టాలి. నాలుగు చేతుల సంపాదించి తొందరగా అప్పులు బయటేసుకోవాలి. కానీ నా మైండ్ ఎట తిప్పాడో తెలుసా? అవన్నీ వదిలిపెట్టరా, నశించిపోతున్నారు నా పిల్లలు, వాళ్ళ గురించి ఆలోచించు, ఆత్మల రక్షణ కోసం నువ్వు ఆలోచించమని దేవుడు నా మనసుని ఆత్మల సంపాదన వైపు తిప్పాడు. ఇక నా మైండ్లో పడింది. ఇక నా సమస్యల గురించి చింతించటం, ఆలోచించటం పక్కన పెట్టి, అరే రే రే నశించిపోతున్నారు వీళ్ళు, నరకానికి వెళ్ళిపోతున్నారు, ఈ ఆత్మల గతి ఏంటి, వీళ్ళకి సువార్త చెప్పకపోతే వీళ్ళు పాడైపోతారు కదా, వీళ్ళ బ్రతుకులు ఏమైపోతాయి, అయ్యో దేవా వీళ్ళని రక్షించు, వాళ్ళని రక్షించు, నీకు ఎవరిని చూసినా జాలి పుడుతున్నా నాకు. ఎందుకు? వీళ్ళకి సత్యం తెలియదు. ఒకవేళ రేపు వీళ్ళు చనిపోతే జడ్జిమెంట్లోకి వస్తారు, దోషులుగా తేలితే నరకానికి వెళ్తారు, ఆత్మకు చావు లేదు, ఆత్మ శిక్ష పొందే అవకాశం ఉంది, అయ్యో వీళ్ళ గతి ఏంటని కనపడ్డ వాళ్ళందరి గురించి దుఃఖం కలుగుతుంది.
మా వాళ్ళకి ఆశ్చర్యం, ఈడేందిరా సమస్యలు ఇన్ని పెట్టుకొని వీటి గురించి ఆలోచించకుండా దేవుడు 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 అంటాడు, ఆత్మలు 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 అంటాడు, ఏంట్రా వీడు గోల అనుకున్నారు పాపం వాళ్ళు. కానీ నాకు ఇక దేవుని కార్యాలు, దేవుడు, దేవుని ధ్యాస ఈ దృష్టి తప్ప ఇక రెండో దాని మీద నాకు విచారం కలగల. అప్పులు ఇచ్చిన వాళ్ళు సామాన్లు బయటేస్తారన్న చింత లేదు, చొక్కా పట్టుకొని నిలేస్తారన్న చింత లేదు, ఏ విధంగా అవమానపరుస్తారన్న చింత లేదు. నా తండ్రికి తెలియకుండా నాకేం జరగదు. ఒకవేళ ఆయన అవమానానికి అప్పగిస్తే అప్పగించని దేవునికి స్తోత్రం. చేతనైనంత మటుకు చేస్తున్నాం, ఇంకా అంతకుమించి అదనంగా చేయాలంటే మన వల్ల కాదు. కాబట్టి ఇక నా వంతు పోరాటం నేను చేస్తున్నాను, కష్టపడాల్సింది కష్టపడుతున్నాను. కానీ నా మనసంతా కూడా ఇప్పుడు వాటి గురించిన భయాల్లో లేదు. నా మనసంతా దేని మీద ఉందో తెలుసా? దేవుని పనిని గురించిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది అన్నట్టు అయిపోయింది నా బ్రతుకు. అంటే దేవుడు ఏం చేశాడంటే సమస్యల వైపు నుంచి నా దృష్టిని తన వైపు మళ్ళించాడు. తర్వాత ఏం జరిగిందంటే వరుసగా దేవుడు కార్యాలు జరగటం స్టార్ట్ అయింది. ఆ శ్రమల్లోనే ఒక పక్క నలుగుతా ఉన్నాను, ఒక పక్క దేవుణ్ణి వెంటాడుతూ ఉన్నాను. ఎందులో ఉన్నా సరే నా మనసంతా ఆయన చుట్టే తిరుగుతూ ఉంది, ఆయన గురించి ఆలోచన చేస్తూ ఉంది. తర్వాత ఒకటొకటి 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 ఒక మెట్లుగాని వేసుకుంటా నన్ను ఎక్కించుకుంటా వచ్చినట్టు నా ప్రతికూల పరిస్థితులన్నిటికీ ఆయనే దారులు వేసి మార్గాలు సుగమం చేసి ఒక పక్క శ్రమలు ఉన్నట్టుగానే చూపిస్తూ మరో పక్క వాటన్నిటినీ డీల్ చేసుకుంటా వచ్చాడు. స్థిరమైనటువంటి ఉపాధి మార్గాన్ని ఒకదాన్ని చూపించాడు ఆయనే. ఒకటి దగ్గరికి వెళ్ళి ఒకరి దగ్గర చీచా అనిపించుకునే పని లేకుండా నేను ఓన్గా ఒక పనిని ఏర్పాటు చేయడానికి, అవసరమైతే నా దగ్గరే కొంతమంది వచ్చి పని చేసి జీతం పొందడానికి అనుకూలంగా ఒక ఉపాధి మార్గం దొరికేటట్టు ఆయన నాకు చేశాడు. ఎప్పుడు చేశాడు ఇవన్నీ? ఎప్పుడు దొరికినాయి నాకంటే, నేను ఎప్పుడైతే ఆయనలోనికి ప్రవేశించానో అప్పుడు ఆయన నా పరిస్థితుల్లోకి ఎంటర్ అయ్యాడు. అర్థమైంది? నేను ఎప్పుడైతే ఆయన్ని పట్టుకున్నానో ఆయనకి నా చేతిని పట్టుకొని ఇంకా ఆయన నన్ను బయటికి లాగటం మొదలుపెట్టాడు. స్థిరమైన ఉపాధిని ఏర్పాటు చేసి దాన్ని చేసుకుంటా దేవుని ధ్యానం, వాక్య ధ్యానం చేసుకుంటా, ప్రార్థన చేసుకుంటా, వచ్చిన వాళ్ళకి సువార్త చెప్పుకుంటా, ప్రశాంతంగా దేవుని పని ఇటు నా పని రెండు పనులు చేసుకునే రకమైన ఉపాధిని నాకు చూపించాడు దేవుడు. ఒకటి. రెండోది, అంతకాలంగా నలిగిపోతున్నటువంటి అప్పుల సమస్యకి ఒకే ఒక్క పరిష్కారం అన్నట్టు అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కొన్ని రకాల లోన్లను లైన్లో తీసుకొచ్చారు. అదేందో నా దృష్టికి వచ్చేటట్టు చేశాడు. చాలామంది ట్రై చేశారు, వాళ్ళకి వర్కౌట్ కాల. కానీ నేను వెళ్ళి ట్రై చేశాను. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ బ్యాంక్ మేనేజరే నాకు ఫ్రెండ్ అయ్యేటట్టు దేవుడు చేశాడు.
లోన్ అప్లై చేయడానికి నేను పోతే ఆయన తన ఇంటికి ఆహ్వానించాడు నన్ను. ఇంటికి ఆహ్వానించి ఆయన విషయాలు నాతో పంచుకున్నాడు, నా విషయాలు ఆయనతో డిస్కషన్ చేసుకుని ఫ్రెండ్షిప్ అయిపోయింది. రావయ్యా అంటాడు ఎప్పుడన్నా ఫోన్ చేసి, ఎక్కడున్నారు రండి మాట్లాడుకుందాం అంటాడు. మరి లోన్ సంగతి అంటే లోన్ ఓకే అయిపోయింది, ఓకే అయింది. బా ఇట్లాంటి జాక్పాట్లు మాకు కూడా ఉంటే బాగుండు చాలేమన్నా, అప్పులతో సత్తనం అనిపిస్తుందా మీకు? దేవునికి స్తోత్రం. అప్పులు తల్లాడిపోతున్నాం అన్న, ఇట్లాంటి ఛాన్స్ ఏదన్నా దేవుడు మాకు కూడా ఇస్తే బాగుండు. పెట్టండి మీరు కూడా దృష్టి ఎటు పెట్టాలి? ఆయన మీద పెట్టాలి. ట్రై చేయండి, దారులు ఎందుకు దొరకవో చూద్దాం. ఒక పక్కేమో ఒకరి దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేకుండా ఒక స్థిరమైన ఉపాధిని నేను నా ఫ్యామిలీ కలిసి చేసి ఇంకా నలుగురిని పెట్టుకొని పని చేపించి వాళ్ళు కూడా ఉపాధి కల్పించేటట్లు అవకాశం ఇచ్చాడు. ఇదంతా నేనేదో పక్క ప్లాన్ చేసుకుని వెతికి వెతికి దాని గురించి ఆలోచించి చించి చించి సాధించింది కాదు. అన్నీ పక్కన పెట్టాడు చూసా. ఎటు నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని, నన్ను నమ్ము వారికి సిగ్గు కలుగనేరదని, నన్ను ధైర్యపరచిన నజరేయుడా, నన్ను ధైర్యపరచిన నజరేయుడా, ప్రాణమిచ్చి నిలిపిన నిజ ప్రేమికుడా, అయ్యా అయ్యా నా యేసయ్యా, అయ్యా అయ్యా నా యేసయ్యా, అయ్యా అయ్యా నా యేసయ్యా, అయ్యా అయ్యా నా యేసయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు యేసయ్యా, అంతరంగమెరిగిన నీవుగాక నాకెవరున్నారు యేసయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా చెప్పండి, అంతేనా సౌండ్? అది ఒక్క దెబ్బలో అప్పులన్నీ పోయేటట్టు చేశాడు. కొంతమంది అయితే అప్పు కట్టడానికి పోతే సగం డబ్బులు వదిలేసి ఇంటి కాగితాలు ఇచ్చేశారు. మా ఇంటి కాగితాలు తాకట్టు ఉన్నాయి, చర్చి కాగితాలు. ఇల్లే చర్చి అయిపోయిందిలే.
వాళ్ళకి డబ్బులు కట్టాలి. అన్ని అప్పులన్నీ అయిపోయిన ఒక 60,000 వాళ్ళకి కట్టాల్సింది. 60,000 కింద కాగితాలు ఉన్నాయి. నా దగ్గర 25,000 మిగిలింది. ప్రార్థన చేసుకుని ఆ 25 తీసుకొని పోయా. ఎందుకంటే ఈ 25 కట్టించుకొని మిగిలిన తర్వాత నేను కట్టి తీసుకుంటాను, కొంచెం గడువు ఇవ్వండి అని అడుగుదామని పోయినా. ఆడికి వెళ్ళిన తర్వాత పాపం నాకు అప్పించిన ఆమె నాకు వెళ్ళి చూసింది, డబ్బులు తెచ్చావా అంది. జేబులో ఉన్న 25,000 తీసి ముందు పెట్టా, చూసి లెక్కేసుకుంది. ఇంకేం లేవా అంది. అయ్యే అన్న. ఇంత ఇదే సంభాషణ. ఇక ఆమె కొడుకుని పిలిచి వీళ్ళ కాగితాలు వీళ్ళకి ఇచ్చేసాయి అంది. దేవుడి దయగలిగితే అప్పులు ఇచ్చిన కూడా వదిలేస్తారండి. ఇక్కడ అనుభవించామండి, అనుభవించాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇంకా 35,000 నేను కట్టాలి, కట్టించుకోవాలా, ఇంకేం కట్టొద్దు లేపో అని. అన్ని కాగితాలు వచ్చినాయి అనుకున్నాను, ఒక కాగితం మిస్ అయింది వాళ్ళ దగ్గర. మరుసటి రోజు పోయా. వాడు ఆమె అంటున్నప్పుడు, ఏం చేసావు అబ్బాయి నిన్న మాకు, ఏం చేసావు, ఏంది అన్ని డబ్బులు వదిలేసానని నేను అంటుంది. అంటే నన్ను వదిలేసి కాగితాలు ఇచ్చిందాక వాళ్ళు ఆలోచించుకున్నట్టున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. తర్వాత ఆ కాగితం కూడా ఇచ్చి పంపించాను. నేనేం చేశాను, నేనేం చేయాలి, చేసేవాడు చేశాడు. మనుషులకు దయ పుట్టించేవాడు ఆయనే, దారి చూపించేవాడు ఆయనే, మనల్ని పైకెత్తాలన్నా కింద పడేయాలన్నా ఆయనే. విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీ ఉన్నంత వరకు నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీ ఉన్నంత వరకు ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా షాలేము పాడదాం, పాడదాం.
నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు.
హల్లెలూయా. దేవునికి మహిమ. ఏమర్థమైంది? సైతానుగాడేమో ఎప్పుడు ఆ సమస్యలకి వెళ్ళే చూడు చూడు, నువ్వు పద్దాకలు దేవుడు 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 అంటే ఎట్ట కుదిరిద్దే, సమస్యలు చూడు అవి పెరిగిపోతున్నాయి, చూస్తే తరిగిపోతాయా, ఏం చేయగలవు? ఫస్ట్ నుంచి చూస్తానే వచ్చావు, చూస్తా చూస్తానే కొండల్లాగా అయిపోయినాయి.